Intibhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి అలాగే చాలా హెల్తీగా ఉండేటటువంటి మీల్ మేకర్ బిర్యానీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వెజిటేరియన్స్కి కండపుష్టి కోసము అలాగే డైట్ ఫాలో అయ్యే వాళ్ళ కోసము ఇది చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. చూడండి, ఈ సాఫ్ట్గా ఉండేటటువంటి సోయా బిర్యానీ కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు అంటే 100 గ్రామ్స్ వరకు కూడా మీల్ మేకర్ని తీసుకొని శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలి. ఈ మీల్ మేకర్ని సోయా పాలతోటి తయారు చేయటం వల్ల వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. ఇప్పుడు కడిగిన నీళ్ళని వంపేసేసుకొని మరలా కాచిన నీళ్లు పోసుకొని వీటిని చక్కగా నానబెట్టుకోవాలండి. ఇవి ఈ నీటిని అంతా కూడా పీల్చుకొని మెత్తగా స్పంజిలాగా తయారవుతాయి. ఇవి అన్ని వైపులా కూడా మెత్తగా అవటం కోసం అని చెప్పి నేను వీటి మీద ఒక చిన్న ప్లేట్ని పెట్టుకుంటున్నాను. ఈ మీల్ మేకర్ని మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకి మాంసకృత్తులు అంటే మజిల్స్ ఫామ్ అవటానికి కావాల్సినటువంటి ప్రోటీన్స్ అనేవి పుష్కలంగా అందుతాయండి. ఈ మీల్ మేకర్ని ఇలాగా బిర్యానీ లాగా అలాగే రోటీస్లోకి కర్రీస్ లాగా కూడా తయారు చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసేసుకొని నీళ్లు వంపేసేసి మంచి నీళ్ళు పోసుకొని నానపెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ రెగ్యులర్గా వాడే బియ్యాన్ని వాడుతున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని నానపెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసేసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోకి ఇంకెటువంటి బిర్యానీ మసాలా దినుసులు వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ బిర్యానీని నేను లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ మసాలాలు అనేవి వాడట్లేదండి. చూడండి, ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా వేగిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఈ లోపల మనం నానపెట్టుకున్నటువంటి మీల్ మేకర్ అనేవి చక్కగా నానిపోతాయి. మీల్ మేకర్ని పిండినప్పుడు ఎక్కువ నీళ్ళు కనుక వచ్చినట్లయితే ఇవి చక్కగా నానిపోయాయని అర్థం అండి. ఇలా చేతిలోకి తీసుకొని చక్కగా పిండేసేసి వాటన్నిటినీ కూడా నేను ఈ కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నీళ్ళు అనేవి అస్సలు లేకుండా పిండేసేసుకొని ఈ మీల్ మేకర్ మొత్తాన్ని కూడా ఈ టమాటాలతో పాటుగా వేయించుకోవాలి. కేవలం 2 నిమిషాల పాటు ఈ విధంగా వీటిని వేయించేసేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని నీటితో సహా దీంట్లోకి పోసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నటువంటి బియ్యాన్ని బట్టి మీల్ మేకర్లు అనేవి ఎక్కువ తక్కువ సరి చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా అడుగు నుంచి గరిటెతోటి కలియబేసేసుకొని ఆ తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి.
చివరిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్రను వేసేసి మొత్తాన్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది రైస్ అనేది. ఇప్పుడు రైస్ని కలియబెట్టే ముందుల సన్నగా తరిగినటువంటి పుదీనా, కొత్తిమీర తరుగును కూడా వేసి కలియబెట్టేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవటమే. దీనికి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి. జస్ట్ చిల్లుడు రైతా ఉంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ మీల్ మేకర్ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.